అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో పులిహోర పౌడర్ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. పులిహోర పౌడర్ని ఏ పద్ధతిలో మనం మిక్స్ చేసుకున్నామంటే టెంపుల్లో పెట్టే ప్రసాదంలాగా టేస్టీగా ఎలా వస్తుందన్నది ఈ వీడియోలో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీడియోస్ ఫుల్ చూసిన తర్వాత వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి పోదాము. ముందుగా అయితే స్టవ్ మీదకి కడాయి తీసుకోండి. రెండు స్పూన్ల వరకు శనగపప్పు తీసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు ఉద్దిపప్పు తీసుకోండి. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. శనగపప్పు అంటారు కదా మీరు, మేమైతే మంచని పప్పు అంటాం. మాలాగా మీరు కూడా మంచని పప్పు అంటారా? తప్పకుండా కమెంట్లో తెలిపండి. సగం స్పూన్ వరకు మిరియాలు వేసుకుని దీన్ని దోరగా ఫ్రై చేసుకోండి. లైట్గా కలర్ చేంజ్ అయిందంటే సరిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయినప్పుడు ఇందులో నాలుగు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ గమనించారా, ఎక్కువసేపు ఫ్రై అయ్యేది ముందుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తొందరగా ఫ్రై అయ్యేది తర్వాత యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అందుకనే పప్పులు కాస్త టైం తీసుకుంటుంది కదా, దాన్ని ముందుగా ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాలు నాలుగు స్పూన్లు వేసుకోండి. దాంతోపాటే ముక్కాలు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. సగం స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఒక కాల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని ఇవన్నిటిని మంచి సువాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా పప్పులు వేసుకోండి, ఆ తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవచ్చు, టైం వేస్ట్ అండి. మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులోనే మిర్చి కూడా వేసేసి ఉండొచ్చు. నేను బేడగ మిర్చిని ఎతికే లోపలే దినుసులన్నీ బాగా ఫ్రై అయిపోయింది. అందుకోసమే మిర్చిని అయితే నేను సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు అందులోనే వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. బేడగ మిర్చి ఉంటే ఒక ఐదు వేసుకోండి, బాగుంటుంది కలర్ఫుల్గా. లేదంటే నార్మల్ మిర్చిని ఒక పది వేసుకుంటే సరిపోతుంది. నేను నార్మల్ మిర్చి ఒక ఆరు వేసుకున్నాను, బేడగ మిర్చిని ఒక ఐదు వేసుకున్నాను. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అదే ప్లేట్లో తీసిపెట్టి బాగా చల్లారనివ్వండి. ఇక్కడ నేను నూగుల్ని ఫ్రై చేసుకోవడం మర్చిపోయాను అనమాట. ఆ తర్వాత గుర్తొచ్చింది, మిక్సీ జార్లో వేసేటప్పుడు గుర్తుకొచ్చింది అనమాట. అప్పుడు ఫ్రై చేసుకుని తీసి పెట్టుకున్నాను. నూగుల్ని మాత్రం సపరేట్గా ఫ్రై చేసి ఒక ప్లేట్లో సపరేట్గా ఉంచుకోవాలన్నమాట. ఓకేనా? ఇది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఈ ప్రాసెస్ని అయితే చూడండి. ఇప్పుడు నార్మల్గా మనం పులిహోర గొజ్జుని తయారు చేయడానికి కోసం నూనె అయితే అందరికీ తెలిసిందే, కాస్త ఎక్కువగా పోసుకోవాలన్నమాట. ఒక నాలుగు స్పూన్ల వరకు నూనె పోసుకుని ముందుగా పల్లీలు ఒక రెండు స్పూన్లు వేసుకోండి. అలాగే శనగపప్పుని ఒక స్పూన్ వరకు వేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి ఉంచుకోండి. ఇప్పుడు అదే నూనెలో సగం స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు ఉద్దిపప్పు, సగం స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గొజ్జునైతే మేము పచ్చి పులుసు అంటామండి. మీరేమంటారో కమెంట్లో తెలపండి. ఎందుకు అడుగుతున్నానంటే ఈ మధ్య కమెంట్స్ రావడంతో నాకు తెలిసింది. నేను మాట్లాడే తెలుగు ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి సగం సగమే అర్థమవుతుందని ఈ మధ్య తెలిసింది. అందుకే అడిగాను, దీన్ని ఏమంటారనేది తప్పకుండా కమెంట్లో తెలపండి.
ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది కదా, ఒక సగం స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. అలాగే ఒక ఆరు లేదా ఏడు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకుని కరివేపాకు వేసుకుని ఒక రెండు నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత చింతపండు గుజ్జునైతే తీసుకోవాలి. మరీ పలసగా వద్దు, చింతపండు గుజ్జుని వీలైనంత వరకు తిక్కుగానే తీసుకోండి. చింతపండు ఎంత నానబెట్టుకోవాలంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకుంటే సరిపోతుంది. నార్మల్ నిమ్మకాయ కాదండి, నార్మల్ నిమ్మకాయ కన్నా ఇంకొంచెం పెద్ద సైజు ఉంటుంది కదా, అంత చింతపండు నానబెట్టుకుని అందులో నుంచి అయితే గుజ్జు తీసుకుని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులోనే సరిపడా ఉప్పు వేసుకోండి, అలాగే పసుపు కూడా వేసుకోండి. చింతపండు ఎక్కువ వాడడం వల్ల ఉప్పు కూడా కాస్త ఎక్కువగానే పడుతుంది, ఉప్పు కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఆ తర్వాత పసుపు వేసుకుని ఒక్కసారి అలా మిక్స్ చేసి వదిలేయండి. కాసేపటికి ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఉడికేటప్పుడు పైనంతా పడుతుంది కాబట్టి మూత పెట్టి ఉడికించుకుంటే మంచిది. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మరోసారి మిక్స్ చేసేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఇవి ఉడికే లోపల మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అయితే మిక్సీ పట్టుకునేద్దాం రండి. అవి బాగా చల్లారిపోయి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయ్యే లోపల ఈ దినుసులు కూడా బాగా చల్లారిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా ముందే, నూగుల్ని నేను ఫ్రై చేసుకోవడం మర్చిపోయాను. ఇలా వేసేటప్పుడు ఏదో మిస్ అవుతుంది అని ఆలోచన వచ్చింది, అప్పుడే ఫ్లాష్ అయిందన్నమాట, నూగులు మర్చిపోయాం కదా మనము అనేసి. ఆ తర్వాత నేను చిన్న కడాయిలో నూగుల్ని ఫ్రై చేసుకుని యాడ్ చేసుకున్నాను. చూసారా, పులిహోర పౌడరు ఇంత సాఫ్ట్గా, రసం పౌడర్ కన్నా ఇంకా సాఫ్ట్గానే గ్రైండ్ చేసుకోవాలి. రసం పౌడర్ మరీ సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోం కదా, దానికన్నా కొంచెం సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత నూగులు ఒక ఐదు స్పూన్ల వరకు అయితే నేను ఫ్రై చేసి వేసుకుంటున్నాను. నూగుల్ని వేసుకుని ఎక్కువగా గ్రైండ్ చేయకండి, ఊరికే అలా పల్సిస్తూ ఆఫ్ చేసుకోండి. ఎక్కువ గ్రైండ్ అయినా కూడా బాగోదు, కలిసిపోతుంది. నూగులు అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటుందన్నమాట. నూగులు వేసిన తర్వాత ఎక్కువగా గ్రైండ్ చేయకండి, లైట్గా పల్సిస్తూ ఆఫ్ చేసేయండి. అలా రెండు సార్లు పల్సిచ్చి ఆఫ్ చేశారంటే సరిపోతుంది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే త్రీ మంత్స్ వరకు మనకి చెడకుండా ఫ్రెష్గానే ఉంటుందన్నమాట. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మాత్రమే, ఓపెన్లో ఉంచారంటే మీకు తొందరగానే పాడైపోతుంది. ఇవి గ్రైండ్ చేసే లోపలే మనకి ఇక్కడ గొజ్జు కూడా రెడీ అయిపోయిందండి. నూనె అంతా పైకి తేలాలి. నాకు ఇంకా కాస్త నూనె పైకి తేలితే బాగుంటుంది అనిపించింది, అందుకే ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకున్నాను అనమాట. మనం గొజ్జు సెంటర్లో ఉండాలి, మనం పోసిన నూనెంతా కడాయి చుట్టూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి గొజ్జు రెడీ అయిందని అర్థం. చూసారా, నూనె అయితే ఫుల్గా సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిన తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే కొత్తిమీర చల్లుకోవచ్చు, వద్దనుకుంటే వదిలేవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే పల్లీలు శనగపప్పులు, అవి ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి పల్లీలు శనగపప్పు మరీ మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటుందన్నమాట. అందుకని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహోర పౌడరు రెడీ అయిపోయింది కదా, పౌడర్ని ఇందులో యాడ్ చేయడం లేదండి.
పౌడర్ని మనం డైరెక్ట్గా అన్నంలో వేసి కలుపుకోవాలన్నమాట. అన్నంని ఉడికించి బాగా చల్లార్చిన తర్వాత పౌడర్ ఉంది కదా, మనం రెడీ చేసిన పౌడరు, దాన్ని ఒక ఒకటిన్నర స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్న క్వాంటిటీకి ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ అన్నం అయితే ఎక్కువ పౌడర్ని యూజ్ చేసుకోవాలి. ముందుగా పొడిని వేసి ఒకసారి మిక్స్ చేసుకునే వాళ్ళన్నమాట. మనం గొజ్జులో వేసి మిక్స్ చేసేసామంటే అవి పులిహోర మారి కనిపించదండి, నార్మల్ పులుసన్నం లాగే ఉంటుంది. ఇలా పౌడర్ వేసి మిక్స్ చేసిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న గొజ్జు వేసి మిక్స్ చేసామంటే మీకు గుళ్ళో పెట్టే ప్రసాదం కన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసి ట్రై చేసి చూడండి. ఈ పౌడర్ కూడా మీరు చేసుకునేటప్పుడు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోని చూస్తూ చేసుకోండి, అప్పుడే మీకు క్లారిటీగా ఉంటుంది. చేసేటప్పుడు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఇక గొజ్జు వేసిన తర్వాత స్టైల్గా స్పూన్తో అయితే కలుపుతున్నాను. నాకైతే సాటిస్ఫైడ్గా లేదు, అందుకే మళ్ళీ చేత్తో కలుపుతున్నాను. స్పూన్తో గెరటితో కలిపినా కూడా అంత బాగా కలవదు, చేత్తో కలిపినంత టేస్టీగా కూడా ఉండదన్నమాట. ఇది అప్పటికప్పుడే తినేస్తాం కాబట్టి చేత్తో కలుపుతున్నాను. మీరు ట్రావెలింగ్ టైంలో తీసుకువెళ్ళాలంటే అప్పుడు గెరటి యూస్ చేసుకోండి, ఎందుకంటే చెడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కదా. ఎక్కడికైనా తీసుకువెళ్ళేటప్పుడు మాత్రం గరిటె యూస్ చేసి కలుపుకోండి, లేదంటే ఇలా నార్మల్గా చేత్తో కలుపుకుంటేనే బాగుంటుందన్నమాట. అంతేనండి, పులిహోర పౌడర్ యూస్ చేసి గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని ఈ పద్ధతిలో మీరు ఫ్రై చేసుకుని ఉంచుకున్నారంటే మీకు మూడు నెలల వరకు చెడకుండా ఉంటుంది. ఎప్పుడు పులిహోర చేయాలన్నా ఈ పద్ధతిలో మిక్స్ చేసి చూడండి, మీకు టేస్ట్ అనేది డిఫరెన్స్ బాగానే తెలుస్తుంది. తప్పకుండా ఈ వీడియోని మీరు ట్రై చేసి చూస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోనే కాదండి, మన ఛానల్లో బోల్డ్ అన్ని వీడియోలు ఉన్నాయి, అన్ని వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చిన తర్వాతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇక మర్చిపోకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.